ఎందుకు బీఆర్ఎస్ అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం బాలేదా? కేసీఆర్ ఓడిపోవడం మీకు ఎట్లా అనిపించింది?
కేసీఆర్ ఓడి ఓడిపోవడానికి కారణాలు కూడా ఉన్నాయి.
ఏంటి
ఒకటి డబల్ బెడ్రూమ్ ఎవరికి ఎవరికి రాలేదు.
ఇవ్వలేదా?
దళిత బంధు చాలా మందికి మోసాలు చేసి వచ్చిన వాళ్ళు కూడా ఐదు లక్షల ఎమ్మెల్యేలు తిన్నారు. రెండు, మూడోది రుణమాఫీ సగం వచ్చింది, సగం రాలేదు. మూడు, ఇంకో కారణం ఏంటంటే ఇప్పుడు బీసీ బంధు అది కూడా దెబ్బేసింది. అట్లా పాలన బాగానే చేసిండు కానీ కొంతలా దెబ్బతిన్నారు. ఇందులో ఒకటి ఇంకా ఓలా ఊబర్ ర్యాపిడో ఆటో నడుపుతాం. రోజుకు మేము పది బుకింగ్లు అంటే దాదాపు ఆరు వందలు ఓలా ఊబర్ ర్యాపిడో వాళ్ళకి కట్టాలి. మాకు నష్టం తప్ప లాభం ఏం లేదు. మాలాంటి పేద ప్రజలకు లాభమే లేదు అసలు. ఒక సంవత్సరానికి పదిహేను ఒక సంవత్సరానికి నేను దాదాపు గవర్నమెంట్కు పదిహేను వేలు ఛానళ్ళు కడతాను నేను
చలానా కడతారు.
ఒక సంవత్సరానికి.
ఓకే.
ఆయన ఫిట్నెస్ పదిహేను వందలు మాఫీ చేస్తా అన్నాడు, ఎవరు కావాలి? అట్లా
మరి హైదరాబాద్ మస్తు డెవలప్మెంట్ అయింది కదా, IT పరంగా కానీ డెవలప్మెంట్ చాలా జరిగింది కదా, దాని గురించి ఏమంటారు?
ప్రభుత్వం మారాలని ఎవరైనా జనాలు కోరుకున్నారు. జనాలు వేస్తేనే కదా ఇప్పుడు మారిపోయింది. revanth reddy గెలవాలనుకున్నారు, కాంగ్రెస్ అధిక అధికారం రావాలనుకున్నారు, అదే జరుగుతుంది ఇప్పుడు కూడా.
ఇప్పుడు ఇప్పుడు సీఎం ఎవరు? revanth reddy లేదంటే భట్టి విక్రమార్కనా? ఇంకా ఎవరు?
revanth reddy revanth reddy
revanth reddy. ఎందుకు revanth reddy ఎందుకు? చాలా మంది ఎప్పటి నుంచో ఉన్నారు కదా పార్టీలో, revanth reddy మొన్న వచ్చారు కదా.
అదే revanth reddy అంటే ఇప్పుడు చాలా revanth reddy పోరాడాడు, అందరితో ఫైట్ చేసి వ్యతిరేకంగా చాలా వచ్చి ఒత్తిడికి గురి అయ్యి ఎందుకంటే బాధ కూడా పడ్డాడు. revanth reddy సీఎం కావాలనుకుంటున్నాం మేమైతే.
ఆయన అయితే మంచిగా చేస్తారు, ఇంతకన్నా డెవలప్మెంట్ ఉంటుంది అనుకుంటున్నారా?
మంచి చేస్తారు, మంచిగా చేస్తారు. ఆరు హామీలు ఇచ్చారు, గ్యారంటీగా చేస్తారు. చేయకపోతే మళ్ళీ కాంగ్రెస్కి ఎవరు నమ్మరు, కాంగ్రెస్ కూడా మళ్ళీ తిరిగి రాదు. ఇలా ప్రజలు ఏం కోరుకుంటున్నారు అంటే మంచి కోరుకుంటున్నారు. జనాలకు కూడా తెలుసు ఎవరికి ఓటేయాలి ఎవరికి వేయొద్దు. ఆ కాలంలో అంటే ఎవరు పాతోళ్ళు అంటే తెలియదు, ఈ కాలంలో కరెక్ట్గా తెలుసు.
Okay, thank you.